హాయ్ హలో అందరికీ నమస్తే. ఇది మా లోనావాలా సెకండ్ ట్రిప్. రీసెంట్గానే మేము పూణే వచ్చాము. లాస్ట్ మంత్ అనేది మేము సింగిల్గా అనేది మామూలుగా లోనావాలా వెళ్ళాము. ఈసారి ఫ్యామిలీతో కలిసి వెళ్ళామండి. లోనావాలా పిల్లలకి ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. మేమైతే లాస్ట్ టైము బైక్ మీద అనేది వెళ్ళాము. ఈసారి అయితే ట్రైన్కి వెళ్ళాము. ట్రైన్కి అయితే 45 మినిట్స్ పడుతుందండి. అదే బైక్ అయితే 1 అవర్ పడుతుంది జర్నీ. లోనావాలా అంటే పూణే నుంచి లోనావాలాకి అయితే 1 అవర్ జర్నీ పడుతుంది. పూణే నుంచి ప్రతి 1 అవర్కి లోకల్ ట్రైన్ అనేది అవైలబుల్గా ఉంటుంది. సో టోటల్ ఫ్యామిలీ కదా. పోయినసారి అంటే నేను మా హస్బెండ్ ఒక పెద్ద పాపని తీసుకువెళ్ళాము. ఈసారి ట్విన్స్, అదేవిధంగా పెద్ద పాప, అమ్మ నాన్న కూడా ఊరి నుంచి వచ్చారు. సో వీళ్ళందరినీ ఒక ట్రిప్ వేద్దామని చెప్పి ఈ లోనావాలకైతే తీసుకొచ్చాను. కొంచెం సేపు కింద వాటర్ ఫాల్లో ఆడుకున్నాక తర్వాత నేను ఇక్కడైతే టైగర్ పాయింట్కి అయితే తీసుకొచ్చాను. ఈ టైగర్ పాయింట్ అనేది ఫుల్లీ ఫాగ్గా ఉంటుంది. ఏమాత్రం మనకి కారు వచ్చేంతవరకు అది కారా అని ఏది అనేది కూడా కనిపించదు, అంత ఫాగీగా ఉంటుందండి. ఏమాత్రం దారి కూడా కనిపించదు అనమాట. కానీ చాలా బాగుంటుంది, వ్యూ అనేది ఎంజాయ్గా ఉంటుంది. ఈ లోనావాలా చూడటానికి కరెక్ట్ టైం అయితే కనుక జూలై నుంచి సెప్టెంబర్ వరకు కరెక్ట్ టైము. అంటే ఫుల్లీ వాటర్ ఫాల్ ఉంటుంది. అదేవిధంగా మొత్తం పొగ మంచుతో సూపర్ వ్యూగా ఉంటుందండి మొత్తం లోనావాలా అనేది. అదేవిధంగా టైగర్ పాయింట్ కూడా చాలా బాగుంటుంది. ఫ్యామిలీతో బాగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా చూడాల్సిన ప్లేస్ అని చెబుతాను నేనైతే. మా ఫ్యామిలీ అయితే అందరూ బాగా ఎంజాయ్ చేశారు.